Hallelujah, praise the Lord. మరొకసారి వాక్ the talk అనే ఈ సిరీస్కి మీకు మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాను. కొంతకాలం నుండి ఈ షార్ట్ మెసేజెస్ ఇవ్వనప్పటికీ మరొకసారి దేవుడిచ్చిన కృపను బట్టి, దేవుడిచ్చిన అవకాశం బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఈరోజు మాటల యొక్క శక్తి, వాటి ప్రభావం గురించి మాట్లాడమని దేవుడు ప్రేరేపించాడు. మీరేమి మాట్లాడతారో అది మీ మంచికైనా చెడుకైనా దారితీస్తుందని గుర్తు చేయమన్నాడు. యాకోబు పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం ఇలాగ చెప్తుంది, అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును, ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగులబెట్టును. ఎంతమంది మీలో చెప్పగలరు, మా జీవితంలో కష్టాలు గొడవలకి కారణము నా చుట్టూన్న పరిస్థితులు బట్టి కాదు, కానీ నేను మాట్లాడిన మాటలు బట్టినే అని? మీ నాలుకను బట్టి, మాటలను బట్టి ఎంతమందిని పోగొట్టుకున్నారు? ఎంతమంది మీ మాటల్ని బట్టి వారి హృదయాన్ని నొచ్చుకున్నారు? తల్లిదండ్రులేమో బిడ్డల్ని శపిస్తూ ఉంటారు, బిడ్డలేమో తల్లిదండ్రుల్ని హృదయాన్ని పగలగొట్టే మాటలు మాట్లాడుతూ ఉంటారు. భర్త కఠినమైన మాటలతో భార్యని బాధ పెడతాడు, భార్య ఏమో ఎప్పుడు చూసినా భర్త విషయమై సనుగుతూ ఉంటుంది. మొదటి ప్రేమని విరిగిపోయేలాగా చేస్తుంది అన్న తమ్ముళ్ళ అక్క చెల్లెల మధ్యలో వచ్చే భయంకరమైన మాటలు. స్నేహితులు విడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఎప్పుడు చూసినా చాడీలు చెప్పే స్వభావము, బ్యాక్ బైట్ చేసే స్వభావం మీలో ఉందేమో. యాకోబు అదే అధ్యాయంలో ఆరో వచనం ఇలాగ చెప్తుంది ఏంటిదంటే, నాలుక అగ్నియే, నాలుక మన అవయవంలో ఉంచబడిన పాప ప్రపంచమైన సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును, అది నరకం చేత చిచ్చు పెట్టబడును. మనలో ఎవరం కూడా అంతగా సెల్ఫ్ కంట్రోల్, ఆశా నిగ్రహం కలిగిన వారం కాం కదా. ఎప్పుడో ఒక్కసారైనా ఎంత ప్రయత్నించినా మనము అనకూడని మాటలు అంటూ ఉంటాము, కంట్రోల్ తప్పుతూ ఉంటాము. అందుకే మనకి కావాల్సింది పరిశుద్ధాత్మ యొక్క శక్తి. ఆత్మఫలంలో ఒక ఫలము ఆశా నిగ్రహము. నిజముగా పరిశుద్ధాత్మతో నింపబడిన వారు వారు ఏం మాట్లాడతారో జాగ్రత్తగా ఉంటారు. వ్యర్థమైన వాటిని మాట్లాడకుండా వారి నోటిని కాపాడుకుంటూ ఉంటారు. చెప్పలేకనా, మాట్లాడలేకనా కాదు, ఎందుకంటే అరిచి పగ తీర్చుకోవటం కంటే మౌనంగా ఉండి తగ్గించుకోవటం మేలు అని ఆ స్వభావంతో, ఆ భావంతో ఉంటూ ఉంటారు. సామెతల గ్రంథము పన్నెండో అధ్యాయము నాలుగో వచనం ఇలాగుంటుంది ఏంటిదంటే, ఒకడు తన నోటి ఫలం చేత తృప్తిగా మేలు పొందును, ఎవని క్రియల ఫలము వానికి వచ్చును. గమనించండి, మనమందరము అనుకుంటాము మన క్రియలు మనకు ఎక్కువ ఫలాన్ని తెస్తుందని, కానీ అన్నిటికంటే ఎక్కువ నోటి ఫలము చేత మనము మేలు పొందుతూ ఉంటాం. మనం ఎప్పుడు చెప్తున్నట్టు ఒక వ్యక్తికి గౌరవము వారు వేసుకునే ఖరీదైన వస్త్రాల వల్ల కాదు, నడిపించే వాహనాలు బట్టి కాదు, వారు ఉండే ఇల్లు గృహాన్ని బట్టి కూడా కాదు, కానీ వారు ఎలాగ మాట్లాడతారో దాన్ని బట్టి. ఎలాగైతే సామెతలు ఇరవై ఐదు అధ్యాయము పదకొండవ వచనం ఇలాగ చెప్తుంది, సమయోచితంగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పలములలో నుంచబడిన బంగారు పండ్ల వంటిది.
ఎందుకని మీ కుటుంబాలు నాశనమయ్యి గొడవలు వస్తున్నాయి? అది మీ మాటల వల్లే కదా. భార్యాభర్తలు ఎందుకు విడిపోతున్నారు? అది కూడా మీ మాటల వల్లే కదా. క్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు కూడా ఎక్కువగా మాట్లాడలేదు. ఆయన ఎప్పుడు ఏది అవసరమో అంతవరకే, అంత మటుకే మాట్లాడేవాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధాత్మతో సంపూర్ణంగా నింపబడిన వారు కదా. ముందుగా చెప్పినట్టుగా మనము పరిశుద్ధాత్మతో నింపబడితే తప్ప ఇంకేమి మాట్లాడుతున్నామో, ఎలాగ మాట్లాడుతున్నామో, ఎప్పుడు మాట్లాడుతున్నామో జాగ్రత్త వహిస్తే ఎంతో సమాధానాన్ని అనుభవిస్తాము. సామెతలు పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఇలాగుంటుంది. ఏంటిదంటే, కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము. మీరేమి పలుకుతారో అది జరుగుతుంది. ఎందుకంటే జీవ మరణంలో నాలుక వశము అని వాక్యంలో రాయబడి ఉంది కదా. మీరు ఇతరులతో ఎలా మాట్లాడుతున్నారో, ఏమి మాట్లాడుతున్నారో అవన్నీ పక్కన పెడితే అసలు మిమ్మల్ని గురించి మీరేం మాట్లాడుకుంటున్నారు? రెండు రకాలైన మనుషుల్ని చూస్తూ ఉంటాం కదా. ఒకరెప్పుడు తమని తాము కించపరుచుకునేవారు, ఇంకొకరెప్పుడు డంబంగా గర్వంగా మాట్లాడేవారు. మనకి తెలుసు దేవునికి గర్వము గర్విష్ఠులు అంటే అసహ్యము. కానీ ఈ మధ్య కాలంలో మనం ఎక్కువ చూసేది ఏంటిదంటే తమని తాము గురించి హీనంగా మాట్లాడేవారు అధికమైపోతున్నారు. ఎందుకంటే ఎప్పుడు చూసిన ఇతరులతో పో పోల్చుకుంటూ ఉంటారు. మేము ఎందుకు పనికిరాని వారమని, ఏది కూడా సరిగ్గా చేయలేమని, నన్ను ఎవరు ప్రేమించరని, ప్రేమించలేరని, ఇంకెప్పుడు జీవితంలో స్థిరపరచబడరని, అందరూ నాకంటే మేలైన వారు, నేను మాత్రమే ఇలాగున్నాను అని ఇలాగ మాట్లాడుతూ ఉంటారు. తగ్గించుకోవటం మంచిదే, కానీ మిమ్మల్ని మీరు హీనపరచుకోవటము సరైంది కాదు. ఎంత హీనపరుచుకుంటారో అంత బలహీనులుగా మారుతారు. దేవునిలో ఎంతగా బలపరుచుకుంటారో అంతగా బలాన్ని పొందుకుంటారు. అందుకే దేవుని ఏ విషయంలో కూడా నిందించలేము. ప్రతిదీ కూడా మనము చేసే చాయిస్, మనం చేసే నిర్ణయము, మనం చేసే ఎంపిక, మన జీవితాలు మనమే ఏమి పలుకుతున్నామో దాని ద్వారా కట్టబడతాయి. మన కుటుంబాలు మన సమయోచితమైన మాటల ద్వారా కట్టబడతాయి. మన కెరియర్లో కూడా మన మాటలు, మన కష్టము దేవుని జ్ఞానంతో ఎదుగుదల చూస్తాము. ఒక మంచి సేవకులు చెప్పారు, కేవలం బోధించటము, మంచి మాటలు చెప్పటమే సేవ కాదు, కానీ ఇంకో విధమైన సేవ ఉంది. ఏంటిదంటే మినిస్ట్రీ ఆఫ్ సైలెన్స్, మౌనంగా ఉండే సేవ. కొన్నిసార్లు మనము మన నోరు మూసుకొని మౌనంగా ఉంటే ఎంతో మేలు కదా. మనకు వ్యతిరేకంగా వచ్చే ప్రతిదానికి ప్రత్యుత్తరం ఇవ్వనక్కర్లేదు. మౌనంగా ఉంటే దేవుడు మన పక్షాన నిలబడతాడు. అందుకే దేవుడు అంటాడు, నిశ్చలంగా ఉండి మరియు నేను దేవుడని తెలుసుకున్నది, పగ తీర్చుకునుట ఆయన పని. ప్రతిదీ దేవుని హస్తాలు పెడితే ఆఖరిగా అన్ని విషయాల్లో దేవుని హస్తాన్ని చూస్తాము. గుర్తుంచుకోండి, మీ మాటలో జీవం ఉంది. అవి సరైన రీతిగా ఇన్వెస్ట్ చేయండి. మీ మాటల్ని ఇతరుల్ని కట్టేదిగా, ప్రోత్సహించేదిగా, జీవాన్ని పోసేదిగా, ప్రేమను చూపించేదిగా మార్చుకోండి.
చాడీలు చెప్పటము, ఇతరుల గురించి చెడుగా మాట్లాడటం, ఇతరుల్ని కించపరచటం సులభమే, కానీ దానికి బలం అక్కర్లేదు. మౌనంగా ఉండటానికి, కట్టడానికి, ప్రేమించటానికి అంతరంగ బలం ఎంతగానో అవసరము. ఏది సులభమో అది చేయటం కాదు, కానీ ఏది అసాధ్యమో దానిపై గురి పెట్టండి. ఈ లోకానికి చూపించండి మీరు దేవుళ్ళు ఎంత శక్తివంతులో. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమెన్.